హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో వచ్చేసి అయితే స్పెషల్ కర్రీ అండి. చికెన్ కర్రీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి నచ్చితే. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ఆయిల్ వేసేసుకొని మనం ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసి ఫ్రై చేయాలి అండి. ఇంకా పెద్ద ముక్కలుగా కట్ చేసినా ఏం పర్లేదు, ఉల్లిగడ్డలు అయితే ఇంకా మనకు ఉడకడానికి చాలా టైం కూడా ఉంటుంది ఉల్లిగడ్డలకి. ఇంకా అలాగే రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసానండి నేను ఇక్కడ. ఇంకా ఏదైతే ఫ్రై చేసుకుంటున్నానండి, లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, మళ్ళీ ఉడుకుతుంది మనకి ఉల్లి ఉల్లిగడ్డలు కూడా. ఇంకా ఇక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. రెండు కలిపి మళ్ళీ లైట్గా ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కూర చిన్నప్పుడు మా అమ్మ చేస్తుండే అండి, మాకు చాలా బాగా నచ్చుతుండే, చాలా ఇష్టంతో తింటుండే. ఇంకా ఇంకా ఇప్పుడు కూడా చాలా రోజుల తర్వాత చేస్తున్నా ఫ్రెండ్స్ నేను ఈ కర్రీ వచ్చేసి. ఇంకా రెగ్యులర్గా మా చిన్నక్క ఇప్పటికీ చేస్తుందండి ఈ కర్రీ అయితే. నేనైతే ఇంకా ఎప్పుడు చేయలేదు, ఎందుకంటే అది ఆ పప్పులు వేసినప్పుడు మా ఆయన అయితే తినడు ఈ పప్పు ఎక్కువ, అది పల్లా గ్యాప్లో విరుగుతుంది అనేసి ఇంకా అదైతే వద్దు అంటాడు ఎప్పుడైనా. ఈ పప్పు శనగపప్పు అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను పప్పు ఆయిల్లో ఫ్రై చేయాలి మనం చాలా వరకు. ఇంకా నేనైతే నానపెట్టుకున్నానండి, ఒక వన్ అవర్ తర్వాత చేస్తున్నాను. అయినా కూడా మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇంకా అలాగే కొత్తిమీర కూడా వేసాను కదా నేను ఇక్కడే పోపులో, మళ్ళీ లాస్ట్లో కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఆనియన్ అయితే మనకు పప్పుతో పాటు ఉడుకుతుందనేసి ముందుగా అయితే లైట్గా ఫ్రై చేసుకుంటే చాలండి. ఇంకా మనం ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదా, ఇంకా కింద అడుగంటుతుంది, అందుకోసమనైతే అడుగంటకుండా చాలా నీట్గా కలుపుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే కొంచెం కారం వన్ స్పూన్ వేసాను అంతే. ఇంకా ఇక్కడ వన్ స్పూన్ వేసాను కదా, సరిపోతుంది నాకు. నేను వేసిన పచ్చిమిర్చి ఉంది కదండి, చాలా స్పైసీ, ఇంకా అది చూసుకొని అయితే నాకు ఇక్కడ కారం అయితే వన్ స్పూన్ మాత్రమే వేసాను. ఇంకా ఇక్కడ నేను సాల్ట్ కూడా వేసుకున్నానండి. సాల్ట్ మనం ముందే వేస్తే పప్పు ఉడకదు కదా ఫ్రెండ్స్. ఇంకా మనకు ఇక్కడైతే ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాతనే సాల్ట్ అయితే వేస్తున్నామండి. ఇంకా ఈ పప్పు అయితే మెత్తగా అయితే ఉడకదండి, జస్ట్ అలా వక్కలు లాగానే ఉండాలి. వక్కలు ముక్కల్లాగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు మనకు అన్నంతో కలుపుకొని తినేటప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే కొంచెం పప్పు ఉడకడానికి అయితే వాటర్ వేస్తున్నానండి. ఇంకా మనకెన్ని కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నాకు సరిపడా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇది మసులుతున్నప్పుడు అయితే మనకు ఇంకా ఇందులో మెయిన్ వచ్చేసి ఎగ్స్ అండి. ఎగ్స్ అయితే పలగొట్టి వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడైతే గరం మసాలా కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ టైంలోనే. ఇంకా లాస్ట్లో వేయాలి ఎగ్స్. మొత్తం కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడ మనకి. జస్ట్ ఎగ్స్ మాత్రం పలగొట్టుకొని వేసుకోవాలండి. ఈ కర్రీ వచ్చేసి అయితే నేను ఇంతకు ముందు చేశానండి, ఇప్పుడు ఇప్పటిదైతే కాదు, పాత వీడియో అండి ఇది. నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా ఇంతకు ముందు అయితే చాలా కర్రీస్ అయితే చేసి అలాగే పెట్టాను నేను, ఇంకా ఎప్పుడు అప్లోడ్ చేయలేదు ఇంతకుముందు. ఇంకా చాలా స్పేస్ అయితే ఎక్కువ అయిపోయింది నా ఫోన్లో, అందుకోసం అని అయితే డౌన్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే తినమని చెప్పాము కదా ఫ్రెండ్స్, ఇంకా శ్రావణ మాసంలో, అందుకోసం అని అయితే ఇప్పటి వీడియో అయితే కాదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఇక్కడైతే మనకు ఎగ్స్ ఉడికిన తర్వాత ఆ ఎగ్స్ మీద కూడా కొంచెం గరం మసాలా, ఉప్పు చల్లుకోవాలి, చప్పగా లేకుండా. ఇంకా ఇక్కడ ఎగ్స్ ఉడికిన తర్వాత మనమైతే లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇంకా నాకు చికెన్ కర్రీ కంటే ఇలా చేస్తే చాలా ఇష్టం. ట్రై చేయండి ఫ్రెండ్స్, తినని వాళ్ళు ఉంటే. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, విలేజ్లో అయితే ఎక్కువ చేసుకుంటారు ఇలాగా. చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే మనకు మొత్తం పైన వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఆయిల్ వచ్చేంత వరకు మనం ఉడికిస్తూనే ఉండాలి. ఇంకా లేకపోతే ఎగ్ కదా కొంచెం నీచు వాసన లాగా వస్తుంది. అందుకోసమనైతే మనకు ఇంకా పూర్తిగా వాటర్ ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి, ఓకేనా. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా అండి. బాయ్ అండి అందరికీ.